సింహరాశి వారికి ఆగస్టు 24 ఆదివారం రోజు జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, అలాగే సింహరాశి వారికి రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అనేది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. మీ జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. రేపు జరిగేటువంటి ప్రతి విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే క్షుణ్ణంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే మీకు మేము ఏం చెప్తున్నాం అనేది క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఇంకొంతమందికి సింహరాశి జాతకులకు షేర్ చేయండి. తప్పకుండా మన వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి. అలాగే సింహరాశి వారు ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సింహం ఎలా ఎప్పుడు ధైర్యంగా ఉంటుందో అలాంటి ధైర్యాన్ని ఎప్పుడు కూడా కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. మక నక్షత్రం, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని 1వ పాదం నక్షత్రాలు పుట్టిన వారిని సింహరాశి వారిగా పరిగణించబడతారు. సింహరాశి వారికి ఆగస్టు 24వ తేదీ కలిసి వచ్చే రంగు వచ్చేసి బంగారం రంగు, ఎరుపు రంగు, కాషాయం రంగు. కలిసి వచ్చే దిశ తూర్పు దిశ. కలిసి వచ్చే సంఖ్య 1, 3, 9. ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడు కూడా ధైర్యవంతులు, ఆత్మవిశ్వాసం కలవారని చెప్పుకోవచ్చు. గౌరవాన్ని కాపాడుకోవడం, ఇతరులకు మార్గదర్శనం చేయడం వీరి స్వభావం. కొన్నిసార్లు మొండితనం, గర్వం ఎక్కువగా కూడా కనిపించవచ్చండి. సృజనాత్మకత, ప్రఖ్యాతి, గుర్తింపు అంటే చాలా ఇష్టపడతారండి. అలాగే ఈ సింహరాశి వారు ఆ రంగులు ధరించడం, ఆ దిశ వైపు ప్రయాణం చేయడం, ఆ సంఖ్యలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం అనుకూల ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. సింహరాశి వారికి ఆర్థిక అభివృద్ధి గురించి తెలుసుకుందాం. గతంలో నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి అనుకూల సమయం, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించి చేయాలి. వ్యాపారంలో ఉన్నవారికి కొత్త కాంట్రాక్టులు లేదా కొత్త కస్టమర్లు రావడం ద్వారా లాభాలు కలుగుతాయి. జీతం పెంపు, బోనస్ లేదా పాత అప్పుల నుండి ఉపశమనం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆధ్యాత్మిక దానాలు అంటే అన్నదానం, గోవులకు ఆహారం పెట్టడం చేస్తే ధనలాభం మరింత స్థిరంగా ఉంటుంది. జాగ్రత్తలు వచ్చేసి అవసరం లేని చోట ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అతి ఖర్చును తగ్గించాలి. బంధువులు లేదా స్నేహితులకు అప్పు ఇవ్వడం ఈరోజు మంచిది కాదు. సాయంత్రం తర్వాత పెద్ద మొత్తంలో ఖర్చు చేయకుండా ఉండడం ఆర్థిక స్థిరత్వం కాపాడుతుంది. శుభ సూచనలు వచ్చేసి ఆదివారం ఉదయం సూర్యుడికి నీరు సమర్పించడం ఆర్థిక శుభం తేవచ్చు. ఎరుపు లేదా బంగారు రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. శుభ సంఖ్య వచ్చేసి 1, శుభ దిశ వచ్చేసి తూర్పు. మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఆదివారం ఆర్థిక అభివృద్ధి మంచి స్థాయిలో ఉంటుంది. ఖర్చు నియంత్రణలో ఉంచితే మరింత లాభం ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా, కెరీర్ పరంగా చూసుకుంటే ఈరోజు మీ ప్రతిభ గుర్తింపు పొందే రోజన్నమాట. పై అధికారుల నుండి ప్రశంసలు రావచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా పనులలో మీకు నాయకత్వ బాధ్యతలు రావచ్చు. కొంత ఒత్తిడి ఉన్నా మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇంటర్వ్యూలు లేదా పరీక్షలు ఉన్న వారికి అనుకూలం, మంచి అవకాశాలు అయితే వస్తాయండి. ప్రభుత్వ రంగంలో ప్రయత్నిస్తున్న వారికి మంచి వార్త వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు వచ్చేసి సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. కాబట్టి మాటల్లో జాగ్రత్త చాలా అవసరం. పనిని ఆలస్యం చేయకుండా సమయానికి పూర్తి చేయాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, లేదంటే తప్పులు జరగవచ్చు.
ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యుడిని దర్శించడం, గాయత్రి మంత్రం జపించడం కెరీర్లో శుభం తేగలదు. ఎరుపు లేదా కాషాయం రంగు దుస్తులు ధరించడం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈరోజు తూర్పు దిశలో ప్రయాణించిన పనులు విజయవంతం అవుతాయి. మొత్తం మీద సింహరాశి వారికి ఆదివారం ఉద్యోగ పరిస్థితి అనుకూలంగా ఉంది. గుర్తింపు అవకాశాలు, మంచి మార్పులు రావచ్చు. అలాగే విద్యార్థులకు ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే చదువులో కేంద్రీకరణ పెరుగుతుంది. కొత్త విషయాలు త్వరగా అర్థమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఆత్మవిశ్వాసం పెరిగే రోజు. ఉపాధ్యాయుల నుండి సహాయం, మార్గదర్శనం పొందే అవకాశం ఉంటుంది. సృజనాత్మకత రంగాలలో అంటే ఆర్ట్స్ కానీ లిటరేచర్, మ్యూజిక్ ఉన్నవారు ప్రత్యేక ప్రతిభ కనబరుస్తారు. మొబైల్, సోషల్ మీడియా వినోదం వలన చదువులో గ్యాప్స్ రావచ్చు, దూరంగా ఉండాలి. అలసట, ఆలస్యం తగ్గించుకోవాలి. చదువులో చిన్న చిన్న నిర్లక్ష్యం పెద్ద సమస్యగా మారకముందే క్రమశిక్షణ పాటించాలి. శుభ సూచనలు వచ్చేసి ఉదయం చదువు ప్రారంభించే ముందు ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపిస్తే మేధస్సు పెరుగుతుంది. పసుపు లేదా ఎరుపు రంగు పుస్తక కవర్ ఉపయోగించడం శుభప్రదం. ఈరోజు శుభ సంఖ్య 3 విద్యార్థులకు విజయం తేవడంలో సహాయం చేస్తుంది. మొత్తం మీద సింహరాశి వారి విద్యార్థులకు ఆగస్టు 24 ఆదివారం అనుకూలమైన రోజు. క్రమశిక్షణ పాటిస్తే విజయవంతం అవుతుంది. వ్యాపార పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే ఈరోజు వ్యాపారంలో కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు వస్తాయండి. పాత కస్టమర్లతో సంబంధాలు బలపడతాయి. కొత్త ఆర్డర్లు వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం, కానీ జాగ్రత్తగా ప్లాన్ చేసి చేయాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో కొన్ని కొత్త నిర్ణయాలు లాభదాయకం కావచ్చు. వ్యాపార విస్తరణ లేదా కొత్త బ్రాంచ్ ప్రారంభించే ఆలోచనలు విజయవంతం అవుతాయి. అలాగే భాగస్వాములతో మాటల్లో తగాదాలు రాకుండా జాగ్రత్త పడాలి. అవసరం లేని ఖర్చులు, చిన్న చిన్న పెట్టుబడుల మీద తక్షణ లాభం ఆశించరాదు. మధ్యాహ్నం తర్వాత పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు చేయడం చాలా మంచిది కాదు. ఆదివారం ఉదయం లార్డు సూర్య భగవానుడికి జలార్పణం చేసి వ్యాపారానికి శుభారంభం చేయండి. ఎరుపు లేదా బంగారు రుమాల్ లేదా పెన్ టేబుల్పై ఉంచడం వ్యాపార వృద్ధికి సహాయపడుతుంది. ఈరోజు తూర్పు దిశలో ప్రారంభించే కొత్త పనులు అనుకూలంగా ఉంటాయన్నమాట. మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఆగస్టు 24 ఆదివారం వ్యాపారంలో లాభాలు, కొత్త అవకాశాలు వస్తాయి. భాగస్వామ్యాలలో సహనం పాటిస్తే విజయం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఇంట్లో ఆనంద వాతావరణం నెలకొంటుంది. బంధువులు, స్నేహితులు కలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. దూరంగా ఉన్న బంధువుల నుండి సంతోషకరమైన వార్తలు వినిపించవచ్చు. పిల్లల చదువులో, క్రీడల్లో మంచి ఫలితాలు సాధించడం ద్వారా గర్వకారణం అవుతారండి. అలాగే పెద్దవారి ఆశీస్సులు, మార్గదర్శనం లభిస్తుందన్నమాట. జీవిత భాగస్వామితో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు, కాబట్టి సహనం అవసరం. డబ్బు విషయంలో కుటుంబంలో చర్చలు జరిపేటప్పుడు శాంతంగా ఉండాలి. ఇంట్లో ఉన్న పెద్దవారిని నిర్లక్ష్యం చేయకుండా గౌరవించాలి. అలాగే ఈరోజు కుటుంబ శాంతి కోసం సాయంత్రం సమయంలో దీపం వెలిగించి సూర్యనారాయణుడికి ప్రణామం చేయండి. పసుపు లేదా ఎరుపు పూలను ఇంట్లో పూజ మందిరంలో ఉంచితే కుటుంబ సౌభాతృత్వం పెరుగుతుంది. శుభ సంఖ్య 9 కుటుంబ శుభానికి అనుకూలంగా ఉంటుంది. మొత్తంగా చెప్పాలంటే సింహరాశి వారికి ఆగస్టు 24 ఆదివారం కుటుంబంలో సంతోషం, శుభవార్తలు, బంధువుల అనుబంధం పెరిగే రోజు అనమాట.
ఆరోగ్య ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఆరోగ్యపరంగా మోస్తారు అనుకూలంగా ఉంటుంది. శరీరంలో శక్తి, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. మానసికంగా కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాత వ్యాధులున్న వారికి కొంత ఉపశమనం లభించవచ్చు. జాగ్రత్తలు వచ్చేసి అధిక పని ఒత్తిడి, ఆందోళన వల్ల తలనొప్పి, అలసట రావచ్చు. జీర్ణకోశ సంబంధ సమస్యలు రాకుండా ఆహారంలో జాగ్రత్త అవసరం. ఎక్కువ సమయంలో కంప్యూటర్ లేదా మొబైల్ వాడితే కంటి నొప్పి రావచ్చు. కళ్ళకు విశ్రాంతి ఇవ్వాలన్నమాట. వాతావరణ మార్పుల కారణంగా దగ్గు, జలుబు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం లేదా గాయత్రి మంత్రం జపం చేయడం ఆరోగ్యానికి శ్రేయస్కరం. ఆరెంజ్ లేదా ఎరుపు పండ్లు అంటే బత్తాయి, దానిమ్మ తీసుకుంటే శక్తి పెరుగుతుంది. సాయంత్రం ఒక గాజు వెచ్చని పాలు తాగితే మంచి నిద్ర కూడా వస్తుంది. మొత్తం మీద సింహరాశి వారికి ఆగస్టు 24 ఆదివారం ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. కానీ ఆహారం, విశ్రాంతి మీద జాగ్రత్తగా వహించాలన్నమాట. ప్రయాణం విషయంలో ఈరోజు తూర్పు దిశలో ప్రయాణం చేయడం అత్యంత అనుకూలం. తూర్పు దిశలో ప్రారంభించిన ప్రయాణాలు విజయవంతమవుతాయి. శుభవార్తలు, ఆర్థిక లాభాలు కూడా తీసుకొని వస్తాయి. ఉత్తర దిశ కూడా ప్రయాణానికి మోస్తారు శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా విద్య, ఉద్యోగ సంబంధిత ప్రయాణాలకు మంచిది. పడమర దిశలో ప్రయాణం తప్పనిసరి, అయితే జాగ్రత్తగా ఉండాలి. ఆలస్యం లేదా చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంటుంది. దక్షిణ దిశలో ప్రయాణం సాధ్యమైనంత వరకు నివారించడం శ్రేయస్కరం. ప్రయాణం ప్రారంభించే ముందు సూర్యనారాయణుడికి నమస్కరించి నీళ్లు అర్పించాలి. ఎరుపు లేదా కాషాయ రంగు రుమాలు లేదా దుస్తులు ధరించి బయలుదేరితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఉదయం 7 గంటల నుండి 11 గంటల మధ్యలో ప్రారంభించే ప్రయాణం శుభప్రదం. మొత్తంగా చెప్పాలంటే కనుక ఈ యొక్క సింహరాశి వారికి ఆగస్టు 24 ఆదివారం తూర్పు దిశలో ప్రయాణం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈరోజు తప్పకుండా మీ జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. రేపటి రోజు మీ జీవితంలో ఒక ప్రత్యేకతను తీసుకొని వస్తుంది. మీరు ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి నుండి శుభవార్త రావచ్చు. ఏం జరుగుతుందంటే చాలా కాలంగా మీరు కోరుకున్న చిన్న కోరికను మీ జీవిత భాగస్వామి నెరవేర్చడానికి ముందుకు వస్తారు. గృహంలో కొత్త ఆనందాన్ని నింపే పరమార్థమైన మాట లేదా బహుమతి అందించే అవకాశం అయితే ఉంటుంది. మీకు తెలియకుండానే వారు మీకోసం ఒక ప్రత్యేక ప్రణాళిక వేసి ఉంటారు. అది మీ హృదయాన్ని హత్తుకుంటుంది. ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగి మరింత బంధం బలపడుతుంది. ఆధ్యాత్మిక సూచన వచ్చేసి ఈ అనుకోని సంతోషం వెనుక దైవం అనుగ్రహం ఉందని గుర్తుంచుకోండి. దంపతుల మధ్య ప్రేమ, సహనం, విశ్వాసం ఉంటే జీవితం ఎంత అందంగా మారుతుందో రేపటి సంఘటన మీరు తప్పకుండా అనుభవిస్తారు. రేపు ఉదయం దంపతులు కలిసి సూర్యారాధన చేస్తే గృహంలో సౌఖ్యం మరింత పెరుగుతుంది. ఎరుపు లేదా పసుపు పూలతో ఇంటి పూజ మందిరాన్ని అలంకరించండి. భాగస్వామిని చూసి చిరునవ్వుతో రోజును ప్రారంభించండి. అది దైవ ఆశీర్వాదాన్ని మరింత బలపరుస్తుంది. కాబట్టి రేపు మీ జీవిత భాగస్వామి వల్ల జరిగే శుభకార్యం మీకు నిజంగా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యనారాయణుడికి జలార్పణం చేయండి. అర్పించే నీటిలో ఎరుపు పువ్వు, కొద్దిగా జాజికాయ పొడి లేదా ఇలా వేసి సమర్పించండి. గృహ పూజ మందిరంలో ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా గాయత్రి మంత్రం 11 సార్లు జపించండి. ఆదివారం కావున హనుమాన్ చాలీసా పఠనం చాలా శ్రేయస్కరం. సాయంత్రం సమయంలో గోమయం దీపం వెలిగించి సూర్యనారాయణునికి సమర్పిస్తే శుభఫలితాలు వస్తాయి. దానాలు వచ్చేసి ఎరుపు వస్త్రం, గోధుమలు, బెల్లం, ఎరుపు పువ్వులు, అలాగే తామర పూలను ఆలయంలో దానం చేయండి. గోవులకు పచ్చిక లేదా అరటి పండ్లు పెట్టండి. పేదవారికి ఆహారం అంటే అన్నదానం చేయడం ఈరోజు అత్యంత శ్రేయస్కరం, శ్రేష్టం. విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు ఇవ్వడం కూడా మంచి పరిహారం అయితే అవుతుంది. గతంలో ఆర్థిక సమస్యలు లేదా అడ్డంకులు ఎదుర్కొన్న వారు ఉదయం సూర్యనారాయణ సమయంలో ఓం ఆధ్యాత్మిక రూపాయ నమః అని 21 సార్లు జపించాలి. ఇంట్లో పరిస్థితులు తొలగిపోవాలనుకుంటే సాయంత్రం సమయంలో తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నూనె దీపం వెలిగించాలి. అప్పుల బాధ తొలగిపోవాలనుకుంటే కనుక పేదవారికి గోధుమలు మరియు బెల్లం దానం చేయండి. ఈ పూజలు, దానాలు, పరిహారాలు చేస్తే ఆరోగ్యం, ఆర్థికం, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగం అన్నింటిలోనూ శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.